రాజ్యాలు మారినా, మంత్రులు మారినా, ముఖ్యమంత్రులు మారినా ఇంతవరకు బీసీలకు ఒరిగింది ఏమీ లేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని మర్రి సంజయ్ మర్రి చెన్నారెడ్డి, నీల సంజయ్ రెడ్డి మొదలుకొని ప్రస్తుత తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు కూడా బీసీలకు ఇంతవరకు చేసింది ఏమీ లేదు, ఉత్తి గుండు సున్నా తప్ప. మన బీసీల వ్యవస్థ ఎలా తయారైందంటే దున్నపోతు గడ్డేసి బర్రె బర్రె గడ్డేసి దున్నపోటుకు పాలు విండినట్టుగా ఉన్నది వ్యవస్థ. కొంతమంది అగ్రకుల వ్యవస్థ, అగ్రకులంలో ఉన్నటువంటి నాయకులకు ఓట్లేసి మాకు మాకు ఆరెడ్డి ఉన్నాడు, మాకు ఈరా ఉన్నాడు, మాకు ఆదురా ఉన్నాడు, ఈదుర ఉన్నాడని దొరకింద బానిసలుగా ఉంటూనే తప్ప మనలో శృతి ఐకమత్యం లేకపోవడమే దీనికి కారణం. దేశ జనాభాలో అరవై శాతం మనము, అంటే ప్రత్యేకంగా ఎస్పెషల్లీ ప్రజాస్వామ్యం నిలబడాలన్న ఒక వార్డు నెంబరు మొదలుకొని దేశ ప్రధాని మంత్రి వరకు ఎదగడానికి గల కారణం majority of peoples belongs to the B C community. బీసీలలో చాకలి, కుమ్మరి, ఎన్నో కులాలు, మాల సారీ ఎగ్జాక్ట్ మంగలి, చాకలి, మున్నూరు కాపు, యాదవ, కురుమ, ఎన్నో వర్గాలు చాలా. ఎందుకంటే అత్యధిక కులాలు, అత్యధిక ఉపకులాలు కలిగినటువంటి వర్గం బీసీ వర్గం. మరి బీసీ వర్గం ఎందుకు వెనుకబడుతున్న కారణం ఏంటంటే మనలో శృతి లేకపోవడం, ఐకమత్యం లేకపోవడం. ఇప్పటికైనా చదువుకున్న మేధావులు కానీ చదువు లేని వాళ్ళని తెలియదు పాపం, అయ్యో కైకిలుకలు వేయటోళ్ళు, మరి మాకు ఏటైనా పనికి వెళ్తేనే నాలుగు రూపాయలు వస్తాయి. కానీ వాళ్ళ పిల్లలు రేపటి ఫ్యూచర్ జనరేషన్ అభివృద్ధి చెందాలంటే మాత్రం ఇప్పటికైనా బీసీలు ఐక్యంగా ఉండి ముందుకు ఎదుగుతూ ముందడుగు వేస్తూ ముందు తరాలని మేల్కొల్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.